హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద జై
గోవింద. గోవింద.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శివ, జై శివ, జై శివ.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం DaanaDharma charitable trust ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు, ధార్మిక ప్లస్ ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి గత కొన్ని సంవత్సరాల నుండి. అలాగే దాంట్లో భాగంగానే ఏదైతే చిన్న చిన్న దేవాలయాలు ఉంటాయో ఆ దేవాలయాలకి మైక్ సెట్లు అందజేయడము, అలాగే పూజ సామాగ్రి కిట్లను అందజేయడము, ఇటువంటి మొదలగు కార్యక్రమాలు చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు ఎం. లింగలవలస గ్రామంలో ఉన్న నీలకంఠేశ్వర స్వామి ఆలయం స్వయంభువు ఆలయానికి వచ్చి ఈరోజు మైక్ సెట్ అందజేయడం జరిగింది పూజారి గారికి.
పుణ్యపురాయి కొండ.
మనకి ఇక్కడ ఈ శివాలయం ఎంత ప్రాముఖ్యత అంటే బ్రహ్మసూత్రం శివలింగము. గతంలో వచ్చేసరికి మనకి వడ్డపర్తి పద్మాకర్ కూడా ఈ దేవాలయానికి వచ్చి సందర్శించారు. అంత గొప్ప దేవాలయము. ఓం నమ శివాయ, శంభో శంకర, హర హర మహాదేవ.
ఈ సహాయ సహకారాలు అందించినందుకు కృతజ్ఞతలు, ధన్యవాదములు.
DaanaDharma charitable ట్రస్ట్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు ఇక్కడ ఉన్న భక్తులు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అలాగే ఎం. లింగలవలస గ్రామం ఇది, కిరాలపేట ఎం. లింగలవలస మదనున్న శివాలయం వద్ద నీలకంఠేశ్వర ఆలయం దగ్గర మాకు మైక్ సెట్ అందజేశారు కమిటీ ద్వారాగా, DaanaDharma trust ద్వారాగా. అలాగే ఇటువరలో కూడా కార్తీక మాసంలో పూజా సామాన్లు, మంచి నూనె కూడా అందజేశారు. ఆ ట్రస్ట్కి మా కమిటీ తరఫున పార్వతీ పరమేశ్వరులు సర్వదా కాపాడుతారని మా ప్రార్థన. అలాగే ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరగాలని ప్రార్థిస్తున్నాం.
ఇప్పుడు విజయనగరం జిల్లాకి ఇటువంటి చీరపు చంద్ర గారు అని 7 మైక్ సెట్లు పంపించారు మన DaanaDharma trust ఆధ్వర్యంలో. ఊటుకూరి వెంకట గారు మరియు సూర్యరత్నాల గారి ఆధ్వర్యంలో ఇవన్నీ జరుగుతున్నాయి. వాళ్ళకి కమిటీ సభ్యుల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈ సందర్భంగా.
హిందూ ధర్మ పరిరక్షణ పర్యవేక్షణ సంరక్షించిన వారికి, భారత సనాతన భౌగోళిక సంస్కృత సాంప్రదాయాలను పరిరక్షించి ముందుకు నడిపిస్తున్న వారికి యావన్ మందికి కూడా మా ఆలయం తరపున మరోమారు కృతజ్ఞతాపూర్వకంగా ధన్యవాదాలు సమర్పించుకుంటున్నాము.
ధన్యవాదాలు. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, జై శివ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.